మంత్రిగా పనిచేశాను. చాలామంది ఇక్కడుండే ప్రతిపక్షాలు ఈ నీళ్ళు వస్తాయంటే మేం బతికుండంగా చూస్తామా అన్నారు. వంద తాటి చెట్ల ఎత్తుకు నీళ్ళు వస్తాయి మేం చూస్తామా అని కూడా ఎకసక్కంగా ఇక్కడుండే ప్రతిపక్షాలు మాట్లాడారు. కానీ చరిత్ర తిరగరాసిండ్రు. కేవలం మూడేళ్ల లోపల కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన ఘనత మన మట్టి బిడ్డ కేసీఆర్ గారిది. నిజంగా ఈరోజు బాబు ఒక్క నిమిషం ప్లీజ్ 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 ప్లీజ్. ఈరోజు నేను నిజంగా నా కళ్ళ ముందు ఒక దశాబ్ద కాలంలో ఎంత గొప్ప మార్పు చూశానంటే, ఒకప్పుడు ఒకప్పుడు ఇదే సిద్దిపేటలో కరువుతో కరువుతో గ్రామాల్లోకి పోతే బిడ్డ కరువు పడ్డది, పని దొరకలేదు, ఏమన్నా మట్టి పని ఉంటే పెట్టవా అని అడిగారు. ఊళ్ళో కైకిలు దొరకలేదు బిడ్డ అని అడిగేవాళ్ళు. ఈ మధ్యకాలంలో నేను గ్రామాల్లోకి పోతే బిడ్డ ఇవాళ కేసీఆర్ దయ వల్ల గుట్టలు రాళ్ళు కూడా అచ్చు కట్టినాం, గుంట గుంట కూడా నాట్లేసుకున్నాం, ఇవాళ కైకిలోళ్ళు దొరకలేరు అంటున్నారు. ఒక పదేళ్ల కింద ఈ ప్రాంతంలో కరువు పడ్డది, కైకిలు దొరకలేరనే సిద్దిపేట, ఈ తెలంగాణ ప్రాంతం ఇవాళ ఏ గ్రామానికి పోయినా కైకిలోళ్ళు దొరకలేరు అన్నంత గొప్పగా తీర్చిదిద్దింది మన కేసీఆర్ కాదా? మన కేసీఆరే లేకపోతే కాళేశ్వరం అయ్యేదా? ఈ కరువును పారదోలేమా? ఒక్కసారి గుండె మీద చెయ్యేసి ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఇవాళ మనం కలలు కూడా కనలే. ఇవాళ ఊర్లల్లా ఎక్కడో ఛత్తీస్గఢ్కేలు వచ్చిన మగ కూలీలు ఎకరానికి ఐదు వేలు గుత్తబట్టి నాట్లేస్తారని కలనన్న కన్నమా? ఒకనాడు గంజి కేంద్రాలు, అంబలి కేంద్రాలు కరువు కాటకాలతో ఎంతో ఇబ్బందుల్లో ఉన్న ఈ తెలంగాణను ఇలా పది రాష్ట్రాలకు అన్నం పెట్టే ధాన్యాగారంగా మలిచిన ఘనత మన కేసీఆర్ది కాదా?